వనపర్తి జిల్లాలోని వివిధ శాఖల అధికారులతో రాష్ట్ర ఎక్సైజ్, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డిలతో కలిసి మంత్రి సమీక్ష నిర్వహించారు. సమీక్షా సమావేశం అనంతరం మంత్రి జూపల్లి కృష్ణారావు మీడియాతో మాట్లాడారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు తాగునీటి విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అన్నారు. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వాస్తవికత నివేదికలు మాత్రమే తమకు ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి జూపల్లి చెప్పారు. ఎందరో అమరుల త్యాగాల ఫలితంగా అరవై సంవత్సరాల కలను సాకారం చేసుకున్న ప్రజలకు పారదర్శకమైన పరిపాలన అందజేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజాప్రతినిధులందరూ ప్రజలకు సేవకులుగా తమ సేవలు అందిస్తామన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అన్నిటినీ అమలు చేస్తున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు.
ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ గ్రామాలకు తాగునీరు ప్రతి మనిషికి వంద లీటర్ చొప్పున వస్తున్నట్టుగా రాశారు. కానీ వాస్తవంగా అది కాదు, దాని భిన్నంగా ఉంది. అందుకని ఏ రిపోర్ట్ అయినా ఏదైనా గ్రౌండ్ రియాలిటీకి మ్యాచ్ కావాలి. వాస్తవ పద్ధతితో రిపోర్టులు కూడా అదే ప్రతిబింబించాలి.